రాష్ట్ర ప్రభుత్వం విడుదల చేసిన పదవ తరగతి పరీక్షా ఫలితాల్లో కాకినాడ భాగ్యం స్కూల్ విద్యార్థిని మార్కులు సాధించి రాష్ట్ర స్థాయిలో ఫస్ట్ ర్యాంక్ సాధించినట్టు స్కూల్ జోనల్ ప్రిన్సిపల్ వల్లూరి గోవిందరాజ్ తెలిపారు రాష్ట్ర ప్రభుత్వం విడుదల చేసిన పదవ తరగతి పరీక్షా ఫలితాల్లో కాకినాడ భాష్యం స్కూల్ విద్యార్థిని యాళ నేహాంజనీకి ఆరు వందలకి ఆరు వందల మార్కులు సాధించి రాష్ట్ర స్థాయిలో ఫస్ట్ ర్యాంక్ సాధించినట్లు స్కూల్ జోనల్ ప్రిన్సిపల్ వల్లూరి గోవిందరాజ్ తెలిపారు ఈ సందర్భంగా విద్యార్థి నేహాంజని మాట్లాడుతూ ఐఐటిలో చేరి ఐఏఎస్ సాధించడమే లక్ష్యంగా ముందుకు వెళ్తానని తెలిపింది అనంతరం సాధించిన విద్యార్థులకు ప్రిన్సిపాల్ పుష్పగుచాలు ఇచ్చి అభినందించారు భాష్యం ఆరు వందల మార్కులకు ఆరు వందలు వై నేహాంజని శాంతి నగర్ కాకినాడ నుంచి సాధించింది ఈ సిక్స్ హండ్రెడ్ బై సిక్స్ హండ్రెడ్తో పాటు ఐదు వందల తొంభై పైన పదమూడు మంది విద్యార్థులు మార్కులు సాధించారు తర్వాత ఐదు వందల ఎనభై పైన డెబ్బై ఏడు మంది ఐదు వందల డెబ్భై పైగా మార్కులు నూట అరవై రెండు మంది ఐదు వందల యాభైకి పైగా మూడు వందల పదమూడు మంది ఐదు వందలకు పైన ఐదు వందల అరవై ఏడు మంది మూడు వందల అరవైకి పైన ఎనిమిది వందల ఇరవై ఎనిమిది మంది మార్కులు సాధించారు ఈ పరీక్షకి కాకినాడ జోన్ నుంచి ఎనిమిది వందల అరవై నాలుగు మంది ఎగ్జామ్స్కి అటెండ్ అవగా మొత్తం ఎనిమిది వందల ఇరవై ఎనిమిది మంది ఫస్ట్ క్లాస్లో పాస్ అయ్యారు ఈ నేహాన్యని ఆరు వందల ఆరు వందల మార్కులు సాధించడం అనేది ఇప్పటి వరకు ఆంధ్రప్రదేశ్ చరిత్రలో ఏ స్కూలు అన్ని మార్కులు సాధించలేదు అది మా భాష్య విద్యా సంస్థల ద్వారా సాధించడం జరిగింది మా భాష్య విద్యా సంస్థల యొక్క విద్యా ప్రణాళిక మెటీరియల్ పదో తరగతిలో పిల్లలకి నేను తీసుకునే శ్రద్ధ మా టీచర్స్ వాళ్ళకి డౌట్స్ క్లారిఫికేషన్ చేసే విధానం మా విద్యార్థులు ఈ విజయానికి తోడ్పడింది దీనికి సహకరించిన తల్లిదండ్రులకి విద్యార్థులకి అలాగే మా టీచర్స్కి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం మరువలేని విజయం మా చైర్మన్ గారు చదువు వేరు విద్య వేరు అని చెప్తూ ఉంటారు చదువు అనేది ఓన్లీ మార్కులు మేము చదువుతో పాటు విద్య విద్య అంటే క్రమశిక్షణ చదువుతో పాటు క్రమశిక్షణ ఇంపార్టెంట్ అనేది మా చైర్మన్ భాష రామకృష్ణ గారు మాకు ప్రతి మీటింగ్ లోనూ తెలియజేస్తూ ఉంటారు అది మా విద్యార్థులకి మేము భాష విద్యార్థులందరికీ స్టేట్ లెవెల్ నూట అరవై ఐదు బ్రాంచుల్లో కూడా మేము ఇదే విధానాన్ని ఫాలో అవుతున్నాం ఈ విధానం ద్వారా మేము మంచి ఫలితాలు సాధిస్తున్నాం ఈ ఫలితాలు సాధించడానికి మా విద్యార్థులు మా తల్లిదండ్రులు మా టీచర్స్ మా ప్రణాళికే కారణం ఈ విషయంలో మా తల్లిదండ్రులకి మా టీచర్స్ అందరికి మేము ధన్యవాదాలు తెలియజేస్తున్నాం తెలుగులో వందకు వంద ముప్పై మంది కాకినాడ జోన్లో ఫలితాలు మాత్రమే ఇవి కాకినాడ జోన్లో తెలుగులో వందకు వంద ముప్పై మంది హిందీలో పదిహేడు మంది విద్యార్థులు వందకు వంద మార్కులు సాధించారు ఇంగ్లీష్లో ఒక స్టూడెంట్ మాత్రమే వందకు వంద సాధించారు మ్యాథ్స్లో డెబ్బై ఒక్క మంది వందకు వంద మార్కులు సాధించారు లో డెబ్బై నాలుగు మంది వందకు వంద మార్కులు సాధించారు సోషల్లో నలభై నాలుగు మంది విద్యార్థులు వందకు వంద మార్కులు సాధించడం అనేది ఒక రికార్డుగా చెప్పుకోవచ్చు ఇది మేము మా ప్రణాళికలో భాగం ఇది భాష్యం ఈ అకాడమిక్ ఇయర్ నుంచి స్టేట్ తో పాటు సిబిఎస్ఈని ఇంట్రడ్యూట్ చేయడం జరుగుతుంది ఈ విద్యా సంవత్సరంలో కాకినాడ తణుకు వచ్చే విద్యా సంవత్సరం నుంచి అమలాపురంలో మనం సిబిఎస్ఈ స్కూల్స్ ప్రారంభిస్తున్నాం తెలియజేయడానికి సంతోషిస్తున్నాం ఈ ఎనిమిది వందల అరవై నాలుగు మంది విద్యార్థులు అటెండ్ అయిన ఈ పరీక్షల్లో మేము ఆరు వందలకు ఆరు వందల మార్కులు సాధించి మాకు చాలా సంతోషంగా ఉంది ఆ సందర్భంగా మా విద్యార్థులందరికీ

నేను రోజు నైన్ అవర్స్ చదువుకునేదాన్ని మార్నింగ్ సెవెన్ టు సెవెన్ థర్టీ స్కూల్ లో ఉండేవాళ్ళం ఆ తర్వాత నైన్ ఇంటికి టూ అవర్స్ చదువుకుని ఆ తర్వాత మార్నింగ్ ఫైవ్ ఫోర్ కి వేసి చదువుకునేదాన్ని రోజు స్కూల్లో పెడితే ఆర్ఐటీస్ మంత్ మంత్ కి పెట్టే ఎగ్జామ్స్ ఇవన్నీ అలాగే ఒక్కొక్క ఎగ్జామ్ జరిగింది మళ్ళీ ఇంకో దాంట్లో రిజిట్ చేయకుండా చూసుకోవడం బట్టి నాకు ఫలితం వచ్చింది దీనికి నేను బాక్ సార్ హనుమంతరావు కి అలాగే మా